తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు పట్టణంలో తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం ర్యాలీ నిర్వహించారు. విజయ విహార్ సెంటర్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రం అందజేశారు. టీకే విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో బీజేపీ పార్టీ రాజ్యాంగానికి తూట్లు పొడిచిందని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయడం లేదని విమర్శించారు.
ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ ఏఐసిసి వారి యొక్క ఆదేశాల ప్రకారం షర్మిలారెడ్డి గారు, పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క డైరెక్షన్లో ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఈరోజు మన సీనియర్ నాయకులు, మరి కాంగ్రెస్కి గురువృద్ధులు పెద్దలైనటువంటి రఫీ గారి యొక్క నాయకత్వంలో ఈ కొవ్వూరు పట్టణంలో ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ పాంప్లెట్లన్నీ కూడా ఇంటింటికి తీసుకెళ్ళడం జరిగింది. ఈవేళ మన భారతదేశంలో ఈ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కంప్లీట్గా తూట్లు పడిచింది. ఏంటంటే ఈవేళ అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అవమానించాడు. ఇంతకంటే వరస్ట్ ఎక్కడా ఉండదు. అలాగే ఏదైతే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి వాళ్ళు హిందూ రాజ్యాంగం అని చెప్పి కొత్తగా రాజ్యాంగం చేయాలని చెప్పి ఒక కుటిలమైన ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని చెప్పి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని చెప్పి ఈ ప్రజాస్వామ్య సామాజిక న్యాయం అలాగే ప్రజాస్వామ్య పరిరక్షణ అని చెప్పి ఈ పాంప్లెట్లు ప్రింట్ చేయించి ఇంటింటికి పంచడం జరుగుతుంది. ఈ పాయింట్లో ముఖ్యమైన విషయాలు ఏంటంటే భారతదేశం గర్వించదగిన విషయం ఏంటంటే శ్రామికులు, కార్మికులు ఒక రక్షణ ఈ భారతదేశంలో కరువైపోయింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్క సంస్థ కూడా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో స్టార్ట్ చేయలేదు, అన్ని ప్రైవేట్ పరం చేస్తున్నాడు. అంటే రిజర్వేషన్లు పూర్తిగా కోల్పోతున్నారు. ఎవరికి కూడా సరైన ఫెసిలిటీస్ కానీ ఏమీ ఉండట్లేదు. మనసు ప్రైవేట్ అయితే అన్నీ కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. అలాగే అన్ని మత విశ్వాసాలకి గౌరవం. ఈ భారతదేశంలో అన్ని మతాలనే అన్ని కులాలనే సమానంగా గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెసే. ఇవాళ బీజేపీ పార్టీ క్రిస్టియన్స్ని కానీ ముస్లిమ్స్ని కానీ వీళ్ళందరినీ కూడా ఎవరూ సాహసించట్లేదు. మరి రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్గా చెప్పాడు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము మహిళలకి 50% రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. అదొక పాయింట్. అలాగే అన్నదాత, ఈవేళ అన్నదాతల కోసం అని చెప్పి పంజాబ్లో సంవత్సరం స్ట్రైక్ చేయడం జరిగింది. మరి మినిమం వాళ్ళకి ఏంటంటే గిట్టుబాటు ధర ఇస్తామన్నారు, కానీ ఇవాళ వరకు ఇవ్వట్లేదు. మరి రైతులకు న్యాయం చేస్తామని చెప్పి ఒక పాయింట్. అలాగే కుంగిపోతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ, ఈవేళ జగన్ గారు 10 లక్షలు 12 లక్షల కోట్లు అప్పు చేశాడని చెప్పి జగన్ గారు గొగ్గోలు పెట్టారు. ఈవేళ నరేంద్ర మోడీ గారు 327 లక్షల కోట్ల రూపాయలు భారతదేశానికి అప్పు తెచ్చాడు. ఈ అప్పులు తీర్చకపోతే మన భారతదేశాన్ని రేపు విదేశస్తులు వచ్చి ఆక్రమించుకునే పరిస్థితి కూడా ఉంది. అలాగే విదేశాంగ విధానం, ఇవాళ మన చుట్టుపక్కల అందరితో తగ్గు, పాకిస్తాన్తో తగ్గు, చైనాతో తగ్గు, బంగ్లాదేశ్ తగ్గు, ఇవన్నీ కూడా దేశాలు మనకి ఎవరికి కూడా మనకి సపోర్ట్ ఇచ్చే దేశాలు చుట్టుపక్కల ఎక్కడ కూడా లేవు. మొన్నటి వరకు ట్రంప్ నా స్నేహితుడే, నా ట్రంప్ నా స్నేహితుడు అన్నాడు. వాడు భారతీయ విద్యార్థులు అందరి నెత్తి మీద చేయించాడు ట్రంప్ గారు. ఇలాగా నరేంద్ర మోడీ గారు ఏడీలతో పంపించడం జరిగింది.
చెయ్యటం కాదు, బేడీలతో పంపారు. అది మా సిగ్గు.
ఈవేళ నరేంద్ర మోడీ గారు విదేశాలకు వెళ్ళటం, అక్కడ కాంట్రాక్టర్లతో అయ్యి మాట్లాడటం, ఆదాని గారికి అంటకట్టడం. ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి అన్నింటికి కూడా గవర్నమెంట్ అన్ని తీసుకెళ్లి ఆదానికి ముఖేష్ అంబానీకి కూడా అంటగడుతున్నాడు. ఇవాళ ఆదాని ముఖేష్ అంబానీ ఇద్దరు కూడా నరేంద్ర మోడీకి బినామీలు. వాళ్ళు అడ్డు పెట్టుకుని ఇవాళ భారతదేశాన్ని దోచేస్తున్నాడు. ఎందుకంటే ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ ఏఐసిసి వారి యొక్క ఆదేశాల ప్రకారం షర్మిలారెడ్డి గారు, పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క డైరెక్షన్లో ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఈరోజు మన సీనియర్ నాయకులు, మరి కాంగ్రెస్కి గురువృద్ధులు పెద్దలైనటువంటి రఫీ గారి యొక్క నాయకత్వంలో ఈ కొవ్వూరు పట్టణంలో ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ పాంప్లెట్లన్నీ కూడా ఇంటింటికి తీసుకెళ్ళడం జరిగింది. ఈవేళ మన భారతదేశంలో ఈ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కంప్లీట్గా తూట్లు పడిచింది. ఏంటంటే ఈవేళ అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అవమానించాడు. ఇంతకంటే వరస్ట్ ఎక్కడా ఉండదు. అలాగే ఏదైతే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి వాళ్ళు హిందూ రాజ్యాంగం అని చెప్పి కొత్తగా రాజ్యాంగం చేయాలని చెప్పి ఒక కుటిలమైన ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని చెప్పి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని చెప్పి ఈ ప్రజాస్వామ్య సామాజిక న్యాయం అలాగే ప్రజాస్వామ్య పరిరక్షణ అని చెప్పి ఈ పాంప్లెట్లు ప్రింట్ చేయించి ఇంటింటికి పంచడం జరుగుతుంది. ఈ పాయింట్లో ముఖ్యమైన విషయాలు ఏంటంటే భారతదేశం కర్మించదగిన విషయం ఏంటంటే శ్రామికులు, కార్మికులు ఒక రక్షణ ఈ భారతదేశంలో కరువైపోయింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్క సంస్థ కూడా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో స్టార్ట్ చేయలేదు, అన్ని ప్రైవేట్ పరం చేస్తున్నాడు. అంటే రిజర్వేషన్లు పూర్తిగా కోల్పోతున్నారు. ఎవరికి కూడా సరైన ఫెసిలిటీస్ కానీ ఏమీ ఉండట్లేదు. మనసు ప్రైవేట్ అయితే అన్నీ కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. అలాగే అన్ని మత విశ్వాసాలకి గౌరవం. ఈ భారతదేశంలో అన్ని మతాలనే అన్ని కులాలని సమానంగా గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెసే. ఇవాళ బీజేపీ పార్టీ క్రిస్టియన్స్ని కానీ ముస్లిమ్స్ని కానీ వీళ్ళందరినీ కూడా భారతదేశాల నుంచి తరిమేయాలని చెప్పి కుటిల ప్రయత్నం చేస్తుంది. దాన్ని అడ్డుకోవడం ఒక పాయింట్. అలాగే మహిళలు, భారతదేశంలో మహిళలు 50% ఉన్నారు. కానీ ఈవేళ మహిళలకి 33% ఇవ్వడానికి కూడా ఎవరూ సాహసించట్లేదు. మరి రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్గా చెప్పాడు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము మహిళలకి 50% రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. అదొక పాయింట్. అలాగే అన్నదాత, ఈవేళ అన్నదాతల కోసం అని చెప్పి పంజాబ్లో సంవత్సరం స్ట్రైక్ చేయడం జరిగింది. మరి మినిమం వాళ్ళకి ఏంటంటే గిట్టుబాటు ధర ఇస్తామన్నారు, కానీ ఈవేళ వరకు ఇవ్వట్లేదు. మరి రైతులకి న్యాయం చేస్తామని చెప్పి ఒక పాయింట్. అలాగే కుంగిపోతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ, ఈవేళ జగన్ గారు 10 లక్షలు 12 లక్షల కోట్లు అప్పు చేశాడని చెప్పి జగన్ గారు గొగ్గోలు పెట్టారు. ఈవేళ నరేంద్ర మోడీ గారు 327 లక్షల కోట్ల రూపాయలు భారతదేశానికి అప్పు తెచ్చాడు. ఈ అప్పులు తీర్చకపోతే మన భారతదేశాన్ని రేపు విదేశస్తులు వచ్చి ఆక్రమించుకునే పరిస్థితి కూడా ఉంది. అలాగే విదేశాంగ విధానం, ఇవాళ మన చుట్టుపక్కల అందరితో తగ్గు, పాకిస్తాన్తో తగ్గు, చైనాతో తగ్గు, బంగ్లాదేశ్ తగ్గు, ఇవన్నీ కూడా దేశాలు మనకి ఎవరికి కూడా మనకి సపోర్ట్ ఇచ్చే దేశాలు చుట్టుపక్కల ఎక్కడ కూడా లేవు. మొన్నటి వరకు ట్రంప్ నా స్నేహితుడే, నా ట్రంప్ నా స్నేహితుడు అన్నాడు. వాడు భారతీయ విద్యార్థులు అందరి నెత్తి మీద చేయించాడు ట్రంప్ గారు. ఇలాగా నరేంద్ర మోడీ గారు బేడీలతో పంపించడం జరిగింది.
చేయటం కాదు, బేడీలతో పంపారు. అది మా సిగ్గు.
ఈవేళ నరేంద్ర మోడీ గారు విదేశాలకు వెళ్ళటం, అక్కడ కాంట్రాక్టర్లతో అయ్యి మాట్లాడటం, ఆదాని గారికి అంటగట్టడం. ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి అన్నింటికి కూడా గవర్నమెంట్ అన్ని తీసుకెళ్లి ఆదానికి ముఖేష్ అంబానీకి కూడా అంటగడుతున్నాడు. ఇవాళ ఆదాని ముఖేష్ అంబానీ ఇద్దరు కూడా నరేంద్ర మోడీకి బినామీలు. వాళ్ళు అడ్డు పెట్టుకుని ఈవేళ భారతదేశాన్ని దోచే.